టమాటా రైస్ ఈజీగా ఇంకా సింపుల్గా ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. చూసారు కదా, ఇవి మా టెర్రస్ గార్డెన్లో వచ్చిన టమాటాలు. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం, వెల్లుల్లి కొద్దిగా తీసుకోవాలి. చిన్న ముక్క అల్లం, వెల్లుల్లి రెండు మూడు. ఇవన్నీ మిక్సీ జార్ తీసుకుని పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనా, కొద్దిగా కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఇవన్నీ వేసుకోవాలి. అలాగే దీనిలో కొద్దిగా చెక్క, దాల్చిన చెక్క చిన్న ముక్క, అలాగే రెండు మూడు లవంగాలు, అనాస పువ్వు ఉంటుంది కదా, దాన్ని ఒక చిన్న ముక్క, ఒక రెబ్బ మాత్రమే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోవడం లేదు మసాలా నేను. అలాగే మరాఠీ ముక్క, ఒక యాలుక్కాయ, ఇవన్నీ మెత్తని పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, షాజీరా, ఆవాలు మూడు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకుని మనం పేస్ట్ చేసుకున్న దాన్ని ఈ ఆయిల్లో వేసుకుని మంచిగా ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు, ఈ పచ్చివాసన పోయే వరకు పోయి ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. అక్కడక్కడ కొద్దిగా టమాటా ముక్కలు ఉన్నాయి, అవి ఉన్నా పర్లేదు. చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి తేలింది కదా. ఇవి ఉడికేటప్పుడే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. నేను కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసుకుంటున్నాను, ఎందుకంటే దీనిలో మంచిగా కరిగిపోతుంది. ఆల్రెడీ నేను ముందు వేసేసాను, అది వీడియో చూపించలేదు అనేసి కొద్దిగా ఇలా చూపించాను అనమాట. అది కరిగిపోయింది. చూసారు కదా, ఆయిల్ మంచిగా పైకి వచ్చేసింది.
ఇలా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నం వేసుకోవాలి. ఇది లంచ్ బాక్స్లోకి పిల్లలకి చాలా బాగుంటుంది. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఇంకా కర్రీస్ అలాంటివి ఏమి లేకుండా పిల్లలు చాలా ఈజీగా తినేస్తారు లంచ్ బాక్స్లోకి. ఇది మంచిగా కలుపుకున్నాం కదా, దీనిలో పైనుండి ఒక నిమ్మకాయ చెక్క రసం పిండుకోవాలి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది మా పిల్లలకి చిన్నప్పుడు లంచ్ బాక్స్లోకి నేను ఇలాగే పెట్టేదాన్ని. ఇంక ఇప్పుడు మా పాప చేయమంది కాబట్టి నేను చేస్తా వీడియో తీసాను. చూస్తారు కదా, పైనుండి కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే లంచ్ బాక్స్లోకి పిల్లలకి ఈజీగా చేసి పెట్టి టమాటా రైస్ రెడీ అయిపోయింది. ఉదయం హడావుడిగా ఉన్నప్పుడు ఇలా అన్నీ మిక్సీ జార్లో వేసేసి పేస్ట్ చేసి మనం కొద్దిగా ఉడికించేసుకొని ఆయిల్లో ఇలా రైస్ వేసి తిప్పేస్తే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఇంకా ఈ సీజన్లో టమాటాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇవి మా టెర్రస్ గార్డెన్లో వచ్చిన టమాటాలు, వాటితో ఇవి ఈ రైస్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.